మన తెలంగాణ రాష్ట్రంలో ఉద్భవించిన సాహిత్య ప్రక్రియలు అనమాట. తొలి సాహిత్య ప్రక్రియలు అంటారు. తెలంగాణ నుండి ఉద్భవించినవి తొలి అంటే మొదటివి. తొలి తెలుగు శతకం. తొలి తెలుగు శతకం ఏదంటే వృషాధిప శతకము, పాలకురికి సోమన్న రచించడం జరిగింది. తొలి తెలుగు ద్విపద కావ్యము అంటే తొలి తెలుగు ద్విపద కావ్యాన్ని కూడా బసవ పురాణం. బసవ పురాణాన్ని రచించింది ఎవరు? ఎవరు అంటే పాలకురికి సోమనాథుడు. పాలకురికి సోమనాథుడే రచించాడు. తొలి తెలుగు ఉదాహరణ కావ్యము బసవ ఉదాహరణ. బసవ ఉదాహరణను కూడా పాలకురికి సోమనాథుడే రచించాడు. తొలి తెలుగు అనమాట. తెలంగాణలో ఉద్భవించినవి, తెలంగాణలో ఏర్పడినవి తొలి తెలుగు శతకము వృషాధిప శతకము, తొలి తెలుగు శతకము వృషాధిప శతకము, తొలి ద్విపద కావ్యము, తొలి తెలుగు ద్విపద కావ్యము బసవ పురాణము, తొలి తెలుగు ఉదాహరణ కావ్యము బసవ ఉదాహరణము. దీన్ని రచించినది పాలకురికి సోమనాథుడు అనమాట. పాలకురికి సోమనాథుడు. తొలి తెలుగు లక్షణ గ్రంథము ఏది అంటే కవి జనాశ్రయము. కవి జనాశ్రయము అనే గ్రంథాన్ని రచించినది ఎవరు అంటే మలయ రేచన్న. మలయ రేచన్న. తొలి తెలుగు ద్విపద రామాయణం. తొలి తెలుగు ద్విపద రామాయణము అంటే రంగనాథ రామాయణం. రంగనాథ రామాయణాన్ని ఎవరు రచించారు అంటే గోన బుద్ధారెడ్డి రచించడం జరిగింది. రంగనాథ రామాయణాన్ని రచించినది ఎవరు అంటే గోన బుద్ధారెడ్డి రచించడం జరిగింది. తొలి తెలుగు చంపు కావ్యం. చంపు రామాయణము అంటే ద్విపద రామాయణం అంటే రంగనాథ రామాయణము. చంపు రామాయణము అంటే తొలి తెలుగు చంపు రామాయణము భాస్కర రామాయణం. భాస్కర రామాయణాన్ని రచించినది ఎవరు అంటే హలికి భాస్కరుడు. హలికి భాస్కరుడు. హలికి భాస్కరుడు. తొలి తెలుగు దండకం. తొలి తెలుగు దండకాన్ని రచించినది, తొలి తెలుగు దండకం అంటే ఏది? భోగిని దండకము బమ్మెర పోతన్న రచించడం జరిగింది. భోగిని దండకము బమ్మెర పోతన్న రచించాడు. తొలి తెలుగు సంకలన కావ్యం. తొలి తెలుగు సంకలన కావ్యము అంటే సకల నీతి సమ్మతం. సకల నీతి సమ్మతాన్ని రచించినది మడిక సింగన్న. సకల నీతి సమ్మతాన్ని రచించినది ఎవరు అంటే మడిక సింగన్న. మడిక సింగన్న. తొలి తెలుగు యక్షగానం. తొలి తెలుగు యక్షగానము ఎవరు రచించారు అంటే సుగ్రీవ విజయం. సుగ్రీవ విజయాన్ని ఎవరు రచించారు? కందుకూరి రుద్రదేవుడు అనే కవి రచించడం జరిగిందనమాట. తొలి అచ్చ తెలుగు కావ్యం. తొలి అచ్చ తెలుగు కావ్యం ఇది చాలాసార్లు ప్రీవియస్ క్వశ్చన్ లాగా రావడం జరిగింది. తొలి తెలుగు అచ్చ తెలుగు కావ్యము, తొలి అచ్చ తెలుగు కావ్యము ఏది అంటే యయాతి చరిత్ర. యయాతి చరిత్రను రచించినది ఎవరు? పోనకంటి తెలంగాణ. పోనకంటి తెలంగాణ.
అని రచించడం జరిగిందనమాట. తొలి తెలుగు కథాకావ్యం. తొలి తెలుగు కథాకావ్యాన్ని రచించినది ఎవరు అంటే సింహగిరి నరహరి వచనములు. సింహగిరి నరహరి వచనం తొలి తెలుగు కథాకావ్యం. కథాకావ్యము ఇక్కడ క్వశ్చన్ చాలా బాగా జాగ్రత్తగా గమనించాలి. కథాకావ్యం, తొలి తెలుగు కథాకావ్యం అంటే సింహగిరి నరసింహ వచనములు. సింహగిరి నరసింహ వచనాలని రచించినది కృష్ణమాచార్యులు అనమాట. ఎవరు రచించారు? కృష్ణమాచార్యులు రచించడం జరిగింది. తొలి తెలుగు పురాణము రచించినది ఎవరు అంటే తొలి తెలుగు పురాణం మార్కండేయ పురాణం. తొలి తెలుగు పురాణము మార్కండేయ పురాణం. మార్కండేయ పురాణం రచించింది మారన్న. మారన్న ఇక్కడ మార్కండేయ మా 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 మారన్న మా మారన్న. ఈ విధంగా మొదటి లెటర్ తోటి చూసుకోవాలి. మా మార్కండేయ పురాణం మారన్న ఈజీగా ఎప్పుడు గుర్తుంటుంది అనమాట. తొలి తెలుగు వచనాలు, తొలి తెలుగు వచనాలు సింహగిరి వచనాలు, సింహగిరి వచనాలు అనమాట. సింహగిరి నరహరి వచనములు. సింహగిరి నరహరి వచనములను రచించినది ఎవరు అంటే కృష్ణమాచార్యులు. కృష్ణమాచార్యులు అనమాట. కృష్ణమాచార్య. తొలి తెలుగు చరిత్ర గ్రంథం. తొలి తెలుగు చరిత్ర గ్రంథము ఏది అంటే ప్రతాపరుద్ర చరితం. ప్రతాపరుద్ర చరిత్రాన్ని రచించినది ఏకంనాథుడు, ఏకంరానాథుడు. తొలి తెలుగు కందము. తొలి తెలుగు కందాన్ని రచించినది ఎవడు అంటే కురుకుల శాసనం. కురుకుల శాసనము జిన్నవల్లభుడు రచించడం జరిగింది. తొలి తెలుగు కందము. తొలి తెలుగు కందము రచించినది ఎవరు అంటే జిన్నవల్లభుడు రచించడం జరిగింది. జిన్న వల్లభుడు రచించాడనమాట. తొలి తెలుగు ద్వర్ధి కావ్యము. తొలి తెలుగు ద్వర్ధి కావ్యము అంటే రాఘవ పాండవీయం. రాఘవ పాండవీయాన్ని రచించినది దుర్ది కావ్యం. ఇక్కడ క్వశ్చన్ జాగ్రత్తగా గమనించాలి. తొలి తెలుగు దుర్ది కావ్యము, తొలి తెలుగు దుర్ది కావ్యం రాఘవ పాండవీయము. రాఘవ పాండవీయాన్ని రచించినది ఎవరు అంటే వేములవాడ భీమకవి. వేములవాడ భీమకవి. రాఘవ పాండవీయాన్ని రచించినది వేములవాడ భీమకవి. వేములవాడ భీమకవి అనమాట. తొలి తెలుగు త్వర్ది కావ్యము అంటే యాదవ రాఘవ పాండవీయం. ఇది రాఘవ పాండవీయము, ఇది యాదవ రాఘవ పాండవీయం ఎలగొచ్చి బాల సరస్వతి రచించడం జరిగింది. తొలి తెలుగు చిత్రకావ్యం. చిత్రకావ్యము దాశరథి రజనందన దాశరథ రజనందన చరిత్ర. ఇది మరిగంటి సింగరాచార్యులు రచించడం జరిగింది. తొలి తెలుగు అవధానం అవధానం అవధాని, అవధానం అవధాని అని రచించింది. తొలి తెలుగు అవధానం అవధాని అంటే ప్రతాపరుద్రుని ఆస్థానంలోని వారు. ఆస్థానంలో కొలిచలమ కొలిచర్మ మల్లనాథ సూరి. కొలిచర్మ మల్లనాథ సూరి రచించడం జరిగింది. తొలి తెలుగు గజల్. తొలి తెలుగు గజల్ ఇది ప్రీవియస్ క్వశ్చన్, చాలా ఇంపార్టెంట్ అనమాట. తొలి తెలుగు ప్రజల్ గజల్ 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 గజల్ని గజల్ గజల్ని ఏమంటారు? గజల్ తొలి తెలుగు గజల్ అంటే గజల్ గలిబ్ గీతాలు. గలిబ్ గీతాలను రచించినది ఎవరు అంటే దాశరథి కృష్ణమాచార్య. గలిబ్ గీతాలను రచించినది ఎవరు అంటే దాశరథి కృష్ణమాచార్య. తొలి తెలుగు సీసపద్యము. తొలి తెలుగు సీసపద్య శతకము. తొలి తెలుగు సీసపద్య శతకము చిన్నమల్లు సీసములు. చిన్నమల్లు సీసములు పాలకురికి సోమన్న రచించడం జరిగింది. చిన్నమల్లు సీసాలను ఎవరు రచించారు అంటే పాలకురికి సోమన్న రచించడం జరిగింది. తర్వాత తొలి గాథ సంకలన కావ్యం. తొలి గాథ సంకలన కావ్యం ఏది? తొలి గాథ సంకలన కావ్యం ఏది అంటే గాథ సప్తశతి. గాథ సప్తశతిని రచించినది ఎవరు అంటే హాలుడు. హాలుడు. గాథ సప్తశతిని రచించినది ఎవరు అంటే హాలుడు.